చిత్తూరు జిల్లాలో ఎర్రచెరువుపల్లి అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి మామిడి తోట ఉంది. ఇదంతా మామిడి తోట. అయితే మామిడి చెట్లు కనిపించలేదేమిటి, అరటి చెట్లు కనిపిస్తున్నాయని అంటున్నారు కదా. ఆ అరటి చెట్ల వెనకాల మామిడి తోట ఉంది. ఇదిగో ఇప్పుడు మీకు దర్శనమిచ్చినటువంటి మహాత్ములు వారు మద్దూరి ఆదిత్య శర్మ గారు. వారు సంప్రదాయబద్ధంగా చక్కగా ఆ నీళ్లలో తర్పణం ఇచ్చి, సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి
తర్పణం కాదు అర్ఘ్యం.
ఆ తర్వాత ఆయన స్నానం చేస్తూ ఉన్నారు. స్నానం రెండు రకాలు, బట్టలు తీసి చేసే స్నానం, బట్టలతో కూడా చేసే స్నానం. దీన్ని సచేల స్నానము అంటారు. ఈ సచేల స్నానం చేస్తూ ఉన్నారు ఆయన. వాతావరణం ఇప్పుడైతే కొంచెం తగ్గింది కానీ ఎండ ఇదివరకు బాగా ఎండ ఉంది. ఆయన ముఖంలో ఉన్నటువంటి కస్తూరి తిలకాన్ని చూశారా? కస్తూరి తిలకం లలాట పలకే అన్నట్లు ఆయన అద్భుతమైనటువంటి ఆ కస్తూరి తిలకంతో కూడినటువంటి ఆ మోం మీద చక్కగా ఆ నీళ్లు, భూగర్భ జలాలు. ఒకానొకప్పుడు అంపశయ్య మీద భీష్ముడు ఉండగా ఆయన కోసం ఆ అర్జునుడు బాణం వేసి భూగర్భంలో ఉండేటువంటి జలాన్ని పైకి తెచ్చారు. ఈనాడు ఆదిత్య శర్మ గారు స్నానం చేయడం కోసం ఈ పొలం యజమాని అయినటువంటి ఆ జయచంద్రారెడ్డి గారు బోరు వేసి నీళ్లు పైకి తెప్పించారు. ఆయన అర్జునుని వంటి సామర్థ్యం ఉన్నటువంటి వారు, ఈయన భీష్ముని వంటి నిష్ఠ ఉన్నటువంటి వారు. అలా ఈయన చాలా చక్కగా స్నానం చేస్తూ ఉన్నారు. స్నానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్నానం ఒకటి ఉంటుంది, గజ స్నానం అని. ఆ గజ స్నానాన్ని చేయకూడదని చెప్తారు. ఎందుకంటే ఏనుగు ఏం చేస్తుందంటే స్నానం చేసిన తర్వాత మళ్ళీ చెత్త మీద వేసుకుంటుంది. అట్లాంటి స్నానం చేయకూడదు అని చెప్తారు.
ఇప్పుడు అట్లా ఉందా ఇది?
ఇది కొందరు శీఘ్రంగా స్నానం చేస్తారు, దాన్ని కాక స్నానము అంటారు.
ఓకే.
కాకి ఏం చేస్తుందంటే ఆ నీళ్ళల్లో ఆ తలను అలా ముంచి ఇటు అటు కాస్త నీళ్లు చల్లుకొని అయిందనిపిస్తుంది. అటు కాక స్నానం వలే కాకుండా ఇటు గజ స్నానం వలే కాకుండా ఒక అద్భుతమైనటువంటి దైవ స్నానాన్ని చేస్తూ ఉన్నటువంటి వారు ఆదిత్య శర్మ గారు. మనం ఏ పని చేసినా దాన్ని దైవంతో ముడిపెట్టినామంటే ఆ పనికి దివ్యత్వం కలుగుతుంది అనేటువంటిది మన సనాతనమైన సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని అనుసరించి వారు స్నానం ప్రారంభం చేసే ముందే గంగేచే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అంటూ సకల నదుల యొక్క తీర్థాలను ఈ నీటిలోకి ఆవాహన చేశారు. అంతేకాకుండా వారు సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా వారు కృతజ్ఞతను ప్రకటించారు. నీరు సూర్యుని ద్వారా వస్తుంది. మనకు రఘువంశంలో ఒక మాట ఉంటుంది. ఆ రఘుమహారాజు, దిలీప మహారాజు ప్రజల దగ్గర నుంచి పన్నులు ఎందుకు వసూలు చేసేవాడు అని అంటే వాళ్లకు మరింత ఎక్కువ సౌకర్యాన్ని కలిగించడం కోసమని అని చెబుతూ కాళిదాసు ఏమంటారంటే, సూర్యుడు సముద్రం నుంచి నీటిని తీసుకొని వర్ష రూపంలో మరింత ఎక్కువ ప్రజలకి ఇస్తాడు కదా అని చెప్పి అంటారు. ఆ విధంగా ఆ సూర్యుడు మనకు సమస్తమైనటువంటి సృష్టికి, ఈ సృష్టిలో జీవానికి అంతటికీ సూర్యుడు చాలా ముఖ్యమైనటువంటి అధిదైవతంగా ఉండి ఆయనే నీటిని ఇస్తూ ఉంటాడు. అటువంటి సూర్యునికి ఆయన ఇచ్చినటువంటి జలాన్ని ఆయనకు సమర్పించడం అనేది కృతజ్ఞత. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, తైర్దత్తాన ప్రదాయేభ్యో యో భుంక్తే స్తేనయేవ సహా అన్నాడు. అతడిచ్చినటువంటి దాన్ని అతనికి సమర్పించకుండా ఎవడైతే తింటాడో వాడు దొంగ అన్నాడు. ఈ శాస్త్ర మర్యాదలు చక్కగా తెలిసినటువంటి ఆదిత్య శర్మ గారు సూర్యభగవానుడిచ్చినటువంటి నీటిని సూర్యునికి సమర్పించి ఆడు తర్వాత తాము వాడుకుంటూ ఉన్నారు. అదే పనిగా గాయత్రి జపం కూడా చేస్తూ ఉన్నారు. ప్రాణాయామ సహితంగా సస్వరంగా ప్రాణాయామంతో కూడినటువంటి గాయత్రి జపాన్ని కూడా వారు స్నానానికి అనుసంధానం చేశారు. అటు తర్వాత తీర్థప్రసాదాలను కూడా స్వీకరించారు వారు. అంటే తీర్థప్రసాదాలు అంటే ప్రసాదం ఏం పెట్టారండి, దద్యోధనమా ఏమన్నా కనిపిస్తుందా, చక్కెర పొంగలే అని మీరు అనొచ్చు. ఏది ఉండదు. అవన్నీ కూడా ఏమిటంటే మానసికమైనటువంటి భావన. ఆ భావనే ప్రధానమైనటువంటిది. చూశారా ఎంత చక్కగా వారు నీటి పంపు కింద గుండ్రంగా తిరుగుతూ శరీరం యొక్క అన్ని వైపులు తడిచేటట్లు, ఎక్కడ తెరపి లేకుండా. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. స్నానం చేసేటప్పుడు గృహస్థులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఎక్కడ తెరపి ఉండకూడదు. తెరపి లేకుండా స్నానం చేయాలి. మీరు నలచక్రవర్తి చరిత్ర చదివారంటే నలచక్రవర్తిని శని ఎలా పట్టాలి అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే నలచక్రవర్తి ఒకరోజు నీటిలోకి దిగుతాడు. ఆ పాదాలలో వెనక వైపున ఆ మడమల దగ్గర కొంత తడవకుండా ఉంటుంది. ఆ తడవనటువంటి ప్రదేశంలో శని చేరుతాడు. అందువల్ల స్నానం చేసేటప్పుడు చాలా చక్కగా చేయాలని చెప్పన్నారు. ఈ విధంగా మధ్యాహ్న సంధ్యా విధికి ఆ చక్కగా స్నానాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి మన ఆదిత్య శర్మ గారిని సమస్త ప్రపంచం దర్శనం చేసుకొని, వారు తమ చేస్తున్నటువంటి చేష్టల ద్వారా ఏ సందేశాన్ని అయితే ఇస్తూ ఉన్నారో ఆ సందేశాన్ని చక్కగా గ్రహించి అందరూ కూడా మధ్యాహ్నం కూడా సంధ్యావందనం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.